రాయదుర్గం పర్యటనకు వచ్చిన రాష్ట్ర బీసీ చేనేత జౌళి శాఖ మంత్రి సవితకు పలు రకాల సమస్యలపై ప్రజా సంఘాల నేతలు వినతి పత్రాలు అందజేశారు. గురువారం మధ్యాహ్నం రాయదుర్గం ఆర్అండ్బి అతిథి గృహంలో ప్రజలు, ప్రజా సంఘాల నేతల నుండి వినతులు స్వీకరించారు. గార్మెంట్ ఉత్పత్తులకు హోల్సేల్ మార్కెట్ ఏర్పాటు చేయాలని, విద్యుత్ రాయితీ ఇవ్వాలని గార్మెంట్ జాబ్ వర్కర్స్ యూనియన్ నాయకులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. బీసీ సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ నేతలు మంత్రికి విన్నవించారు. చేనేత కార్మికుల సమస్యలపై సిపిఎం, సిపిఐ, చేనేత కార్మిక సంఘం నాయకులు వినతిపత్రాలు అందజేశారు. పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో తాత్కాలిక పారిశుద్ధ్య పనులు చేస్తున్న కార్మికులను అవుట్సోర్సింగ్ కార్మికులుగా గుర్తించి వారికి పనులు కల్పించాలని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మంత్రి సవితకు విన్నవించారు. అలాగే ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులకు వినతిపత్రం అందజేశారు. ప్రజా సమస్యలు ఓపికగా విన్న మంత్రి, ఎమ్మెల్యేలు వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గార్మెంట్ జాబ్ వర్కర్స్ యూనియన్ నాయకులు తిప్పేస్వామి, మహేష్, నాగరాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఆంజనేయులు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు బంగి శివ, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మల్లికార్జున, సిపిఐ పట్టణ కార్యదర్శి కోట్రేస్, చేనేత కార్మిక సంఘం నాయకులు మధు, అంజీ, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి ఏటీఎం నాగరాజు, రాము తదితరులు అర్జీలు ఇచ్చిన వారిలో ఉన్నారు.
ఈరోజు రాయదుర్గం పట్టణ ప్రజలకు అనుకూలంగా కార్మికుల సంఖ్య పెంచాలని, అలాగే రాయదుర్గం మున్సిపల్ కార్పొరేషన్ నగరపాలక సంస్థ సంబంధించి ఏదైతే కరోనా టైంలో తీసుకున్నారో కార్మికులు ఇరవై రెండు మందిని వాళ్ళని తీసుకుంటూ విధులు కొనసాగిస్తూ వాళ్ళ అవసరం ఉన్నప్పుడు తీసుకుంటూ మళ్ళీ అవసరం లేనప్పుడు తొలగిస్తున్నారు. ఇలాంటి సరైనది కాదంటూ ఈరోజు రాయదుర్గంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితా మేడం గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఆ వినతిపత్రం ద్వారా మేడం కూడా మా కార్మికులు పడుతున్న సమస్యలను, అలాగే కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను మేడం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మేడం గారు కూడా సానుకూలంగా స్పందించి కమిషనర్ గారితో మాట్లాడి కార్మికులు తగు న్యాయం చేస్తామని తెలియజేయడం జరిగింది.
ఎంతమంది ఉన్నా కూడా దీని రాయదుర్గంలో రెడీమేడ్ పరిశ్రమ లేకపోతే రాయదుర్గమే లేదు. ఇలాంటి చోట మనకి ఒక హోల్సేల్ మార్కెట్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే మనకి అన్ని చోట చెన్నై కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక వీళ్ళందరూ హోల్సేల్ అంటే షాప్స్ వాళ్ళు ఇక్కడ హోల్సేల్ బట్టలు కొనడానికి వస్తారు వస్తున్నారు కానీ ఇక్కడ సరైన మార్కెట్ లేదు కాబట్టి వెనక్కి వెళ్ళిపోతున్నారు. మనము ఇక్కడ బళ్ళారి రోడ్ లో ఉండే సిఎఫ్ సెంటర్ ఉంది మేడం, అక్కడికైనా ఒక ఆరు ఎకరాల మున్సిపాలిటీ ల్యాండ్ ఉంది మేడం. అక్కడ ఒక వంద షాపులకి హోల్సేల్ మార్కెట్ మనం ఏర్పాటు చేస్తే ఇక్కడ గార్మెంట్ ఓనర్స్ తో పాటు వ్యాపారం చేసుకున్న వాళ్ళకి అందరికీ రాయదుర్గం అభివృద్ధి కూడా బాగుంటుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.